పౌలు భయపడుతున్నాడు, భయపడుతున్నాడు. భయముతో ఆత్మీయ జీవిత యాత్ర కొనసాగిస్తున్నాడు. కిందేమంటున్నాడు? మారు మనసు పొందని అనేకులను గూర్చి. ఎవరు కూర్చోటమ్మా? మారు మనసు పొందని అనేకులను గూర్చి దుఃఖపడవలసి వచ్చునేమో అని భయపడుతున్నాను. ఎవరి గురించట? ఎంత బోధించినా కొంతమందికి మారు మనసు రాదు. ఎన్ని సత్యవాక్యాలు చెప్పినా మారు మనసు రాదు. ఎవరు? నోవాహు సువార్త ప్రకటన చేసినప్పుడు ఆ ప్రజలకు మారు మనసు రాలేదు కనుకనే జల ప్రళయంలో వారు హతులైపోయారు. దైవజనుడి ద్వారా దేవునితో మాట్లాడుతున్నప్పుడు నీవు మారు మనసు పొందకపోతే, మనసు మార్చుకోకపోతే, అసూయ అసూయ మనసును మార్చుకోకపోతే, కొండెములు చెప్పే మనసు ఉంటే కొండెములు చెప్పే మనసు మార్చుకోకపోతే, కలహాలు పెట్టే మనసు ఉంటే కలహాలు పెట్టే మనసు మార్చుకోకపోతే, కక్షలు పెట్టి గుణముంటే కక్షలు పెట్టే గుణం మార్చుకోకపోతే, ఇలా మారు మనసు పొందని వారు మారు మనసు పొందకపోతే శిక్ష తప్పదు. గుడికి వస్తారు, పాటలు పాడతారు, ప్రార్థన చేస్తారు, వాక్యం వింటారు, కానీ మారు మనసు పొందరు. అంటే మనసు మార్చుకోరు, మనసు మార్చుకోరు. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది మనకు కనపడుతున్నారు మారు మనసు పొందినటువంటి వారు. వారు మనసు మార్చుకున్నారు, వారి బుద్ధి మార్చుకున్నారు, వారి ప్రవర్తన మార్చుకున్నారు, మార్పు చెందారు కాబట్టి వారు దీవించబడ్డారు, ఆశీర్వించబడ్డారు, అభివృద్ధి పొందారు. సువార్త విని మారు మనసు పొందారు, సత్యవాక్యాన్ని విని బుద్ధి మార్చుకున్నారు. అందుకే వారు దీవెనలకు యోగ్యులయ్యారు, ఆశీర్వాదాలు కలుగులయ్యారు. మరి వాక్యం విని కూడా నువ్వు మనసు మార్చుకోకపోతే ఏమండి? ఇంత వాక్యం విని కూడా నీ మనసు మారకపోతే, నీ బుద్ధి మారకపోతే, నీ ప్రవర్తన మారకపోతే వేస్టే, శూన్యమే. నీ భక్తి అంతా బూడిదలో పోసిన పన్నీరే. అందుకే ప్రభు అన్నాడు, మరణము వరకు నమ్మకంగా ఉండువారు జీవ కిరీటం పొందుతారు. ఎప్పటి వరకు నమ్మకూడదంట? ఒక ఆమె అంటది, ఎప్పటి వరకు అయ్యారో, ఎప్పటి వరకు తగ్గించుకోవాలా? నువ్వు చచ్చిపోయే వరకు తగ్గించుకుంటూనే ఉన్నారు. నీ తిట్టేవారు తిడుతూ ఉంటారు, నీ మీద నిందలు మోపేవారు మోపుతూనే ఉంటారు, నీ మీద అబద్ధాలు చెప్పేవారు చెబుతూనే ఉంటారు. మరి చెబుతూనే ఉంటే, నిందలు మోపుతూ ఉంటే ఇంకా సహించుకోవాలా? సహించుకోవాలంతే. గొడవ పెట్టుకోవద్దన్నాడు, కక్షలు పెట్టుకోవద్దన్నాడు, సనగొద్దు, కొండలు చెప్పొద్దు, కొండలు చెప్పొద్దు. మరి ఇన్ని సత్యవాక్యాలు దేవునితో మాట్లాడుతున్నా, నీ బుద్ధి మారకపోతే, నీ మనసు మారకపోతే, పౌలు అంటున్నాడు, నేను వచ్చిన తర్వాత మారు మనసు పొందని వారు ఉండునేమోనని దుఃఖపడవలసి వచ్చునేమోనని భయపడుతున్నాను. ఇంత సత్యవాక్యం చెప్పినప్పుడు కూడా మీ మనసు మారకపోతే ఏ మనసు? కొండలాడే మనసు. ఏ మనసు? గుసగుసలు గుసగుసలు గుసగుసలాడే మనసు మారకపోతే ఏ మనసు? అసూయ, అసూయ, అసూయ కలిగిన మనసు మారకపోతే, అబద్ధం చెప్పే మనసు మారకపోతే, కక్షలు పెట్టే మనసు మారకపోతే, సంఘంలో వాక్యం విని కూడా వారు మారకపోతే మరలా దుఃఖపడవలసి వచ్చునేమో అని భయపడుతున్నాను. ఎవరికుంది భయము? సేవకుడికి భయం, సంఘస్థులకు లేదు. ఆ గుడికి వెళ్తున్నాను వస్తున్నాను అంతే, ప్రార్థనకి వెళ్ళాను వస్తున్నాను అంతే. మరి మనకే భయం ఉంది? కనీసం నేను నరకానికి పోతానేమో అనే భయం ఉందా? కనీసం నాకు రోగం వస్తానేమో దేవుడి మాట వినకపోతే అనే భయం ఉందా? కనీసం నేను ఏ ప్రమాదంలో అపాయానికి గురైపోతానేమో అనే భయం ఉందా? కనీసం ఏ దురాత్మకు నన్ను అప్పగిస్తాడేమో అనే భయం ఉందా మీకు? భయం ఎందుకు ఉంటుంది? భయం ఉంటే శరీర భక్తి చేస్తాం. భయం లేనందువలన సౌలు మీదకి దురాత్మ ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి వచ్చింది? దేవుని యొక్క నుండే వచ్చింది దురాత్మ. ఎవరి మీదకి? భయం లేని సౌలు మీదకి. మనుషులకు భయపడ్డాడు కానీ దేవుడికి భయపడలేదు. కలహం పెట్టే దురాత్మ, కొండలు చెప్పే దురాత్మ, గుసగుసలాడే దురాత్మ, అబద్ధం చెప్పే దురాత్మ భయం లేని వాళ్ళ మీదకి వస్తారు. ఏ బతికింది ఈ మారు మనసు పొందు. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు? మీ క్షేమాభివృద్ధి కొరకే నేను ఇలా చెప్పుచున్నాను. అంటే ఈ మాటలన్నీ ఎవరికి? సంఘస్థులకి క్షేమము అభివృద్ధి పొందడానికి. మాకు క్షేమం వద్దయ్యా, మాకు అభివృద్ధి అయ్యా అంటే మీ జీవితాన్ని మీరు జీవించుకోండి. మీ పాత అలవాట్లతో, మీ పాత బ్రతుకులతో, మీ పాత జీవితాలని జీవించుకోనండి. చివరికి దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత నీకు అర్థమవుతుంది.
దేవుని యొక్క పనిష్మెంట్ వచ్చిన తర్వాత నీకు అర్థమవుతుంది. అప్పుడే పోయి ప్రయోజనం? నెత్తినోరు బాదుకొని తిరిగి వస్తుందా? నెత్తినోరు బాదుకున్న తిరిగిరా, తిరిగి రాదు, తిరిగి రాదు నీ జీవితం, తెలుసుకో ఒక్కసారి.